జీర్ణశక్తిని కాపాడుకోవడం చాలా అవసరం. మన శరీరంలో చూడండి, ఏ రోగం ప్రాప్తించాలన్నా కఫ వాత పిత్తములు అనేటువంటి మూడు దోషములు దూషింపబడాలి. ఈ కఫవాత పిత్తములన్నీ కూడా మనం తీసుకునేటువంటి ఆహారం ద్వారా లేదా విహారం ద్వారా దూషింపబడతాయి. సహజంగా విహారాలు మన కంట్రోల్లో ఉంటాయి, కానీ ఆహారాలు కూడా మన కంట్రోల్లో ఉండాలి. అలా ఉండకపోతే తీసుకునేటువంటి ఆహార పదార్థాల వల్ల వాటిలో ఉండేటువంటి గురుత్వపు శక్తులు శరీరంలో చక్కగా పచనం కావాలి, అంటే డైజెషన్ కావాలి. ఇలా డైజెషన్ కాకుండా మన శరీరంలో ఉండేటువంటి డైజెస్టివ్ ఫైర్ గనక ఎక్కడైనా తగ్గిందా, జఠరాగ్ని గనక తగ్గింది అనుకోండి, అది శరీరంలో జరిగేటువంటి మార్పులకి ధాత్వగ్ని, భూతాగ్ని వీటన్నిటికీ కూడా మూలమైనది, ప్రధానమైనటువంటి జఠరాగ్ని. ఇది గనక చెడిపోతే ఒక వృక్షం యొక్క వేరుకి పురుగు పడితే ఏ విధంగా వృక్షము సమూలంగా నాశనమవుతుందో, అదేవిధంగా మన శరీరంలో జఠరాగ్ని గనక పాడైంది అంటే శరీరంలో ప్రతి అవయవము కూడా ధాతువులు అన్ని క్షీణించడం మొదలు పెడతాయి. ఎందుకంటే శరీరంలో మిగిలినటువంటి అన్ని సెల్స్ యొక్క, ఆర్గాన్స్ యొక్క వృద్ధి క్షయములు అన్నీ కూడా, అంటే ఎదుగుదల కానీ నశించడం కానీ ఇవన్నీ కూడా జఠరాగ్ని బేస్ చేసుకుని ఉంటాయి. ఈ జఠరాగ్ని తగ్గగానే మిగిలినవి కూడా తగ్గిపోతూ ఉంటాయి. ఇది సహజంగా ఆహారాన్ని పచనం చేసేటువంటి అగ్ని కాబట్టి దీన్ని పాచకాగ్ని అంటాం. అంటే మనం వంట చేస్తూ ఉన్నాం అనుకోండి, చూడండి, ఉదాహరణకి మనం కొద్దిగా నీళ్లు తీసుకువెళ్ళి ఉడుకుతూ ఉన్నటువంటి ఆ మంట మీద ఒక పదార్థాన్ని పెట్టి మనం పచనం చేస్తూ ఉన్నప్పుడు, వంట చేస్తూ ఉన్నప్పుడు ఆ మంట మీద వేస్తే ఏమవుతుంది? అది సరైనటువంటి పారామీటర్లో పచనం కాదు, ఉడకదు. మరి అటువంటి ఆహార పదార్థాన్ని తింటే మన శరీరం పాడవుతుంది, ఆరోగ్యం పాడవుతుంది. లేదు ఈ నీరు ఎక్కువగా ఆ ద్రవ్యంలో, అంటే ఆ వంట చేసేటప్పుడు మనం బియ్యంలో నీళ్ళు ఎక్కువ పోసామనుకోండి, అప్పుడు అది సరైన పద్ధతిలో పచనం కాదు. అలాగే మనం ఆహారం స్వీకరించేటప్పుడు కూడా ఎక్కువ నీళ్లు తాగడము, ఇలా కొన్ని లక్షణాలు ఉన్నాయి. ఇలాంటివి తెలిసి తెలియక మనం చేసేటువంటి లక్షణాల వల్ల కూడా జఠరాగ్ని చెడిపోయేటువంటి అవకాశం ఉంది. యజ్ఞం చేసేటప్పుడు సమిధల్ని ఏ విధంగా వేస్తామో, ఈ భోజనం చేసేటప్పుడు కూడా ఆహారము, నీరు ఇటువంటి సమిధల చేత మన శరీరంలో ఉండేటువంటి జఠరాగ్ని చెడిపోకుండా వృద్ధి చెందేలా కాపాడుకుంటూ ఉండాలి. అగ్ని మూలం బలం పుంసాం బలం మూలం హి జీవితం. అంటే శరీరం యొక్క బలము మన అగ్నిని ఆధారం చేసుకుని ఉంటుంది, అంటే జఠరాగ్నిని. దీన్ని ఆధారం చేసుకుని జీవితం ఉంటుంది. కాబట్టి ఇప్పుడు మనకేమిటి, ఆయువుకి బలముకి రెండిటికి కూడా మన జఠరాగ్ని ముఖ్యము అని అర్థమవుతుంది. కాబట్టి ఈ జఠరాగ్ని అంటే పాచకాగ్నిని మనము చాలా జాగ్రత్తగా కాపాడుకుంటూ జీవితంలో మన యొక్క ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ ఆయువును పెంచుకుంటూ ఉండాలి. కానీ ఈ రోజున మనం ఏం చేస్తూ ఉంటాం, చాలామంది చూడండి సిటీ లైఫ్లో ఎక్కువగా గమనిస్తే అది ఒక ప్యాషన్ లాగా లేదా ఏదో మనం ఒక క్రేజ్ లాగా, ఒక హైదరాబాద్ కావచ్చు, అది బెంగళూరు కావచ్చు, ముంబై కావచ్చు, మనం ఒకసారి ఆఫీస్ నుంచి, ఇంటి నుంచి ఆఫీస్కి బయలుదేరి బయటికి వెళితే మనకి సరైన ఆహారం దొరకదు. ఈరోజు సాధారణమైనటువంటి చిన్న చిన్న పట్టణాల్లో కూడా ఇదే ప్రారంభమైపోయింది. ఏదో ఆ సమయానికి మనం ధాన్యంతో చేసిన పదార్థం తినాలి కాబట్టి, అంటే ఏదో రైస్తో తినాలి కాబట్టి ఏ ఫ్రైడ్ రైస్ తింటాము, బిర్యానీ తింటాము, ఇలా ఇవన్నీ కూడా మన జఠరాగ్నిని పాడు చేసేవే. అవి తినాలి అంటే ఒక నియమం ప్రకారంగా ఎప్పుడు తినాలి, ఎలా తినాలి, ఎంత తినాలి, తిన్నాక ఏం చేయాలి, ఎలా తినటం వల్ల మన ఆరోగ్యం పాడైపోకుండా, జఠరాగ్ని పాడైపోకుండా ఉంటుంది. జఠరాగ్ని ఎంత ఉండాలో అంత సరిగ్గా ఉండాలి. కాబట్టి ఈ అగ్ని స్టేబుల్గా ఉండాలి అంటే మన నియమాలు, ఆహార నియమాలు అనేవి పద్ధతిగా ఉండాలి. ఎంతమంది ఈరోజు సమాజంలో ఇంటి నుంచి బయలుదేరి ఆఫీస్కి వెళ్ళి తిరిగి ఇంటికి వచ్చే వరకు హోమ్ ఫుడ్ని క్యారీ చేసి తినగలుగుతున్నారు? ఎంతమంది సమాజంలో వారంలో ఏదో ఒక ప్యాషన్ గానో, ఫ్రెండ్స్ వచ్చారనో, లేకపోతే బంధువులు వచ్చారనో, బజారు వెళితే తినడానికి ఆహారం దొరక్క బిర్యానీలు తినడం, లేకపోతే ఇంకొకటి తినడం, లేట్ నైట్ ఫుడ్స్ తినడం, అర్ధరాత్రి కూడా ఆహారం స్వీకరించడం, తిన్న వెంటనే పడుకోవడం, రాత్రి 11 గంటలకి భోజనం చేయడం, ఇలా చాలా చేస్తూ ఉన్నాం. కాబట్టి ముందుగా మనం ఈ ఆహారాన్ని అసలు ఎలా భుజించాలి, ఏం భుజించాలి, ఏ సమయంలో భుజించాలి, ఆహారం తింటే ఏ సమయంలో తినచ్చు, ఎటువంటి పదార్థాలు తినచ్చు అనేటువంటి విషయాలు తెలుసుకుంటూ మనం మన ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ ముందుకెళ్దాం. మీకు VASAVI AYURVEDA తరపు నుంచి మేము ఉప్పల్ హైదరాబాదులో, అలాగే గుడివాడలో కూడా మీకు అన్ని రకమైనటువంటి వైద్య సదుపాయాలు అనుభవజ్ఞులైనటువంటి వైద్యులు, ayurveda వైద్యుల సమక్షంలో మీకు నిర్వహించబడతాయి. కాబట్టి అన్ని రకాలైనటువంటి పంచకర్మ చికిత్సలు కావచ్చు, మర్మ చికిత్సలు కావచ్చు, ఏ రకమైనటువంటి ఔషధాలు మీ శరీరానికి, మీ శరీర తత్వానికి సరిగా తూగుతాయో అటువంటి ఔషధాలని ఈ వాసవి ఆయుర్వేదాలో ఉన్నటువంటి వైద్యులు మీకు సూచించడం జరుగుతుంది. అలాగే ఇక మీదట మనం ఒక్కొక్కసారి ఒక్కొక్క అంశం మీద మాట్లాడుకుంటూ జీవితంలో ఎలా జీవించాలి, ఎలా ఉండాలి, ఏం తినాలి, ఏం తినకూడదు, ఇవన్నీ కూడా మనం మాట్లాడుకుంటూ ఆ విషయాలన్నీ తెలుసుకుంటూ మన ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ, మన బిడ్డల ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ మనం ముందుకు వెళ్దాం.